Hi అందరికీ నమస్కారం, welcome to our channel. Present మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీని వదులుకుని మేము చాలా పెద్ద తప్పు చేశాము, బీజేపీ అవకాశం ఇస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో కలిసి నడుస్తాము అని వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ అయితే అంటున్నారు. మరి దానికి మీరేమంటారండి?
నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఈయన ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి కోవూరు నియోజకవర్గం తరపున, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కోవూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా.
ఓకే.
మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సతీమణి ధర్మపత్ని అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. మరి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎన్ని ఓ ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలిచారు అంటే యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల తేడాతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు గెలిచారు.
ఓకే.
యాభై నాలుగు వేల ఐదు వందల ఎనభై మూడు ఓట్ల తేడాతో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. సరే, మరి వీళ్ళకి ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి తత్వం బోధపడిందా? ఎందుకు ఓడిపోయారు, ఎక్కడ ఏమి జరిగిందని ప్రక్షాళన చేసుకున్నారంటే ఇప్పటికీ వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి నెలకొంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వ్యాఖ్యలు. ధర్మవరపు మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు కూడా అప్పట్లో వ్యాఖ్యానించడం జరిగింది. మేము సీఎంఓ సరిగా నడపలేదని చెప్పేసి పేర్ని నాని గారు అయితేనేమి, ధర్మవరం శాసన మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారు అయితే ఫలానా వ్యక్తి వల్లే మేము ఇది జరిగింది, సో ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు అపాయింట్మెంట్ లేక సీఎంఓ నడపడంలో విఫలమయ్యారని చెప్పేసి ఇలా గురజాలకు సంబంధించినటువంటి కాసు మహేష్ రెడ్డి అయితేనేమి, తర్వాత చాలామంది రాజకీయ నాయకులు కొంతమంది వ్యక్తులపైన కొన్ని పార్టీ పైన నెట్టివేయడం జరిగింది.
ఓకే.
సో ఏదైనప్పటికీ స్టిల్ ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లకు తత్వం బోధపడిందా అంటే ఖచ్చితంగా లేదు అని చెప్పవచ్చు. ఇప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఏం స్టేట్మెంట్ ఇచ్చారండి?
రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ అవకాశం ఇస్తే కలిసి నడుస్తాము,
బీజేపీతో మేము కలిసి వెళ్తామని చెప్పేసి ఓపెన్గా కలిసి వెళ్ళింటే బాగుండేది, కలిసి వెళ్తాము అవకాశం ఇస్తే అని కూడా చెప్తా ఉన్నారు.
అవును.
అంటే వీళ్ళకి ఇంతవరకు సింగిల్గా వచ్చాడు, సింగిల్గా సోనియా గాంధీని ఢీకొట్టాడు, సింగిల్గా నరేంద్ర మోడీని ఢీకొట్టాడు, సింగిల్గా చంద్రబాబు నాయుడు గారిని ఢీకొట్టాడు, సింగిల్గా pawan kalyan గారిని ఢీకొట్టాడు అని. సరే, సింగిల్గా వచ్చినప్పటికీ రాజకీయంలో రెండు పదాలు ఉంటాయండి. ఈ పదాలు నేను చెప్తున్నందుకు సారీ టు సే, సంసారము వ్యభిచారము అని చెప్పేసి రెండు పదాలు ఉంటాయండి. సో ఏదైనా ఎలక్షన్లకు ముందే పొత్తు పెట్టుకొని పార్టీలతో పొత్తు ప్రకటించి ప్రజల్లోకి వాళ్ళ ఎజెండా వాళ్ళ హామీలు తీసుకొని వెళ్ళడం అనేది సంసారం. మరి ఒకవైపు వ్యభిచారం అంటే అక్రమ సంబంధం లాంటిదండి. మరి పార్టీ సిద్ధాంతాలు వ్యతిరేక అంటే పార్టీ సిద్ధాంతాలు వేరైనప్పటికీ ఆ సిద్ధాంతానికి ఈ సిద్ధాంతానికి పరస్పరం అంటే వ్యతిరేక భావజాలం ఉన్నప్పటికీ లోపల సహకరించుకోవడం అనేది వ్యభిచారం అండి.
ఓకే.
సో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఇప్పుడు నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల ప్రకారంగానే నేను చెప్తున్నానండి. ఈ మాట ఏం చెప్తున్నాడు ఆయన? బీజేపీతో కలిసి వెళ్ళింటే అని. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య మీరు లోపాయకార ఒప్పందం చేసుకున్నారు కాబట్టే ముస్లిం ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు, మైనారిటీ ఓట్లు, బడుగు బలహీన వర్గాలు, అతి ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గం ఓట్లు తెలుగుదేశం పార్టీ వైపు కన్సాలిడేట్ అయ్యి అన్నిటి వైపు రావడం జరిగింది.
ఓకే.
ఎందుకు జరిగింది? అసలు వైఎస్ఆర్సీపీ పార్టీ యొక్క మూల సిద్ధాంతం ఏంది? కాంగ్రెస్ భావజాలము. ఇది అందరికీ తెలుసు. కాంగ్రెస్ నుంచి వేరుపడి వైఎస్ఆర్సీపీ పార్టీ సపరేట్గా తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని చెప్పేసి చాలామంది మీడియాలోనూ రాజకీయ మేధావులు, రాజకీయ విశ్లేషకులు చెప్పేటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రధాన ఓటు బ్యాంకు కానీ ఆ పార్టీ యొక్క మూలం అంటే ముస్లిం క్రిస్టియన్ ఓట్లే కదా. మరి మోడీ గారిని ఎంత తిడితే అంత వీళ్ళకి ప్లస్సే కదా. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారికి కేసులు లేకపోయి ఉంటే, సిబిఐ ఈడీ కేసులు లేకపోయి ఉంటే నాకు తెలిసి మరలా నరేంద్ర మోడీ గారిని కూడా తిట్టించే ప్రయత్నం చేసేవాళ్ళు.
ఓకే.
ఇప్పటికే ఆ పార్టీలో బీజేపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు మనుషులు ఉండారని, జీ ఏ పార్టీలో చూసినా జగన్మోహన్ రెడ్డి గారి మనుషులను పెట్టి అక్కడ ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు డేటా తెప్పించుకోవడం కోసం ఇతనే వాళ్ళని పెంచి పోషిస్తాడని చెప్పేసి చాలామంది రాజకీయ మేధావులు విశ్లేషణ పడుతున్నారు. అంటే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, గత ఐదేళ్ళు మేము వ్యభిచారం చేశాము అని చెప్పేసి ఆయనే చెప్తా ఉన్నాడు.
ఓకే.
సో మనం పొత్తు పెట్టుకొని ఉంటే బాగుండేది. పొత్తు ఎలా కుదురుతుందండి? ఒకవైపు బీజేపీ పార్టీ అనేది, భారతీయ జనతా పార్టీ అనేది పక్కా హిందూ ధర్మానికి సంబంధించినటువంటి పార్టీ అనేది ఈరోజు చిన్నపిల్లాడిని అడిగినా కూడా చెప్పేటువంటి పరిస్థితి. మీరేమంటారు? ముస్లింలు మొన్న ఉమీదు చట్టం చేస్తే, వక్ఫ్ బిల్లు సవరణ చట్టం చేస్తే లోక్సభలో ఒక రకంగా ఓటింగ్ వేసి, రాజ్యసభలో ఒక రకంగా వేటి ఓటింగ్ వేసి నరేంద్ర మోడీ గారిని సైతం కూడా మోసం చేసినటువంటి పరిస్థితి. రాష్ట్రంలో మిమ్మల్ని నమ్ముకున్నటువంటి ముస్లిం క్రిస్టియన్లను కూడా వారి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేసినటువంటి పరిస్థితి. ఏ విధంగా మీరు ఇలాంటి రాజకీయాలతో అంటే వ్యభిచారంతో మీరు ముందుకు వెళితే ఇప్పటికే మీ పరువు పోగొట్టుకున్నారు. రాబోయే రోజుల్లో మీరు ఇదే తరహా స్టేట్మెంట్లు ఇచ్చుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ రేపు నమ్ముతుందా? కాంగ్రెస్ భావజాలం ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఈరోజు కాంగ్రెస్ ఇప్పుడు ఏమంటున్నారు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నామంటే డైరెక్ట్గా చెప్పకనే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారితో చెప్పించారని చెప్పేసి మేమంతా అనుకోవాలి.
ఓకే.
సో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానమైన అధిష్టానం నథింగ్ బట్ ఎవరండి, జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వలేరు. ఇవ్వలేనప్పుడు ఏం చేస్తారు, ఇలాంటి వారి చేత స్టేట్మెంట్లు ఇప్పిస్తారు. ఏదన్నా బూతులు తిట్టాలన్నో లేకపోతే ఒకరిని వ్యక్తిత్వ హననం చేయాలంటే ఆ సామాజిక వర్గం వాళ్ళ చేత ఆ సామాజిక వర్గం వాళ్ళని తిట్టించేది. మరి ఇలాంటి విషయాల్లో మటుకు కేవలం ఒక సామాజిక వర్గ తన సొంత సామాజిక వర్గాన్ని హుందాకరమైనటువంటి ప్లేసుల్లో పెట్టి మిగిలిన సామాజిక వర్గాన్ని తిట్లదండకంతో ఈరోజు వల్లభనేని వంశీ పరిస్థితి ఏమైందండి? మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి పొత్తుల గురించి మాట్లాడుతున్నాడు అంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అధినేతకు కూడా తెలియకోకుండా వీళ్ళకు వీళ్ళే డిసైడ్ అయిపోతున్నారు. సో నాకు తెలిసి గందరగోళంలో ఉండిపోయినారు, డైలమాలో పడిపోయారు. రాజకీయ భవిష్యత్తు ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? ఒకవైపు ముస్లిం ఓట్ బ్యాంకు, ఒకవైపు క్రిస్టియన్ ఓట్ బ్యాంకు కన్సాలిడేట్ అయ్యి తెలుగుదేశం పార్టీ అయినటువంటి సెక్యులర్ పార్టీకి వెళ్ళిపోతూ ఉన్నాయి. కాబట్టే పోటీ చేసినటువంటి నూట నలభై నాలుగు స్థానాల్లో నూట ముప్పై ఐదు స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలుచుకోగలిగింది. అరకు పార్లమెంట్ అనేది నాకు తెలిసి ఏడు నియోజకవర్గాలు ఉంటే తెలుగుదేశం పార్టీ అక్కడ గెలవడం అనేది కొంత కష్టతరమైనటువంటి పనే. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏడు నియోజకవర్గాలకు గాను ఐదు నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీ ఓన్ అయిందండి.
ఓకే.
ఎలా అయింది మరి? ఎప్పటి నుంచో ఎస్సీ కమ్యూనిటీ ఎక్కువ అక్కడ, ఎస్సీ కమ్యూనిటీ. మరి అలాంటి నియోజకవర్గాల్లో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన నమ్మకం పెట్టుకొని పనిచేశారంటే ఇక్కడ మతము చూడలే, కులము చూడలే, ప్రాంతం చూడలే, ప్రజలండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ కాదు. ప్రజలు ఏమనుకున్నారంటే కులం చూడకూడదు, మతం చూడకూడదు, ప్రాంతం చూడకూడదు, మనకి ఎవరు మన సామాజిక వర్గాన్ని ఎవరికి మేలు చేస్తారు, ఎవరు ఏ విధంగా ముందుకు తీసుకొని వెళ్తారని చెప్పేసి ఆలోచన చేసి కన్సాలిడేట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారి వైపు మొగ్గు చూపడం జరిగింది.
మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరి బీజేపీ వైసీపీని చేర్చుకుంటుందంటారా? ఒకవేళ చేర్చుకుంటే కనుక కూటమి నుంచి తప్పుకునే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు రాజకీయంగా సమీకరణాలు ప్రతి ఎలక్షన్కు మారుతూ ఉంటాయండి.
సో
రెండు వేల పద్నాలుగులో ఇదే చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా pawan kalyan గారు నిలబడ్డారు, మోడీ గారు నిలబడ్డారు, పవన్ చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి మద్దతుగా నిలబడ్డారు. విభజిత రాష్ట్రం. సరే, మూడేళ్ళు ఓపిక పట్టారు, నాలుగో సంవత్సరము ఐదో సంవత్సరము రాజకీయంగా అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక ప్రగతి దృష్ట్యా కొన్ని విభేదాల వల్ల విభేదించి బయటికి రావడం జరిగింది. ఎక్కడా పార్టీని తిట్టడం కానీ లేకపోతే వ్యక్తిగతంగా నరేంద్ర మోడీ గారు పోలవరాన్ని ఏటీఎంగా వాడుకున్నారు బాబు గారు అని చెప్పేసి ఇవన్నీ చాలా స్టేట్మెంట్లు వచ్చాయండి. అంటే ఇవన్నీ చేసినా కూడా వాళ్ళు స్పష్టంగా గమనించారు నరేంద్ర మోడీ గారు, మనము కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇచ్చినటువంటి నిధుల వల్లే అక్కడ విభేదించాడు చంద్రబాబు నాయుడు గారు, మనం ఆ నిధులే ఇచ్చినట్లయితే ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు ఉండడం వల్లే కదా కేంద్రంలో బీజేపీ పార్టీ హ్యాపీగా అధికారంలో ఉంది, అవునా కాదా ఇది? మరి అయినప్పటికీ అంటే పరస్పరం సహకరించుకునేటువంటి మిత్రత్వం ఉంది. కొన్ని మాటలు కుటుంబంలో మాటలు వస్తూ ఉంటాయి, అలకలు వస్తూ ఉంటాయి. ఎండ్ ఆఫ్ the day అది వ్యక్తిత్వ పరంగా కాదండి. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిత్వంగా ఏవైతే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయో ఆ మాదిరిగా అయితే కాదు కదా. రాష్ట్ర ప్రగతి దృష్ట్యా, ఆర్థిక వృద్ధి దృష్ట్యా మాత్రమే కేవలం చంద్రబాబు నాయుడు గారు విభేదించారు తప్ప ఎక్కడ బీజేపీ పార్టీ ఈరోజు బీజేపీ పార్టీతో మూడు నుంచి నాలుగు దఫాలుగా ఎన్డీఏ కూటమితో పొత్తులో ఉన్నారండి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పొత్తు పెట్టుకుంటానంటే నరేంద్ర మోడీ గారు ఒప్పుకున్నారు అనుకోండి, క్రెడిబిలిటీ ఇప్పుడు ఎవరికి ఉంటుంది, ఎవరికి పోతుంది? నేనే మిమ్మల్ని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిబిలిటీ లేదనుకోండి, మరి ఎవరికి క్రెడిబిలిటీ ఉన్న క్రెడిబిలిటీ ఎవరు పోగొట్టుకుంటారు?
అవును, మోడీ గారు.
నేను చెప్పేది ఏంటంటే ఈరోజు పరస్పర మిత్రత్వ ద్వయంతో నాడు వాజ్పేయి అద్వానీ ద్వయంతో పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నేడు మోడీ అమిత్ షా ద్వయంతో కూడా సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారా లేదా?
అవును.
ఆ రోజు నాడు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి పార్టీని సైతము నడిపించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కన్వీనర్గా ఉండి ఈరోజు కూడా మోడీ అమిత్ షా ద్వయంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ఫుల్గా పనిచేస్తున్నారా లేదా? ఈరోజు దేశంలో ఏ టెక్నాలజీ రావాలన్నా ఏదన్నా ఇప్పుడు డిజిటల్ కరెన్సీకి సంబంధించి కూడా వన్ ఆఫ్ the కమిటీలో చంద్రబాబు నాయుడు గారిని పెట్టారా లేదా? సబ్జెక్ట్ ఉంది, మ్యాటర్ ఉంది, విజన్ ఉంది, విజ్డమ్ ఉంది. కాబట్టే చంద్రబాబు నాయుడు గారిని రాజకీయాల అతీతంగా ఏ నాయకుడైనా ఇష్టపడతాడు, గర్విస్తాడు అనేది అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
ఓకే. అంటే నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకి అయితే వచ్చారు కదా. సో మరి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అంటే ఇప్పుడు దాకా లిక్కర్ స్కామ్ అనేది ఇప్పుడు అరెస్ట్ అవుతారు అని చాలామంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఆ కేసులు కాకపోయినా సరే అంతకుముందు ఉన్న కేసులు ఏదో ఒక కేసులో అరెస్ట్ అయితే కనుక రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైసీపీ పరిస్థితి ఏంటి, ఆ పార్టీ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు అందుకేనండి బీజేపీతో మేము పొత్తు పెట్టుకుని ఉంటే బాగుండదనే స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చారు అంటే కేంద్ర ప్రభుత్వం యొక్క ఇంటెలిజెన్స్ నివేదిక ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఈ విషయం చేరవేయాలని చెప్పేసి వారం రోజుల్లోనూ పది రోజుల్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అవ్వబోతా ఉన్నారని చెప్పేసి నేను రెండు రోజుల నుంచి నరేట్ చేస్తూ ఉన్నారు యూట్యూబ్ ప్లాట్ఫామ్లో. సో దానికి ముందుగానే సబ్జెక్ట్ ప్రిపేర్ అయ్యి ఈ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇస్తే దాన్ని సాగదీస్తారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎక్కడ కక్షపూరితంగా చేయట్లేదండి. కక్షపూరితంగా చేయాలి అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని రోడ్డుపైకి కూడా రానియకూడదు. ఆయన హ్యాపీగా వస్తున్నాడు, హెలికాప్టర్లో దిగుతున్నాడు, సెక్యూరిటీ ఇస్తున్నారు, Z plus category security run run కావట్లేదా జగన్మోహన్ రెడ్డి గారికి?
అవుతుంది.
మరి తీసేశారా? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి సెక్యూరిటీ తీసేశారా లేదా? ఆ రోజు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి మళ్ళీ పోరాడి తెచ్చుకున్నారా లేదా చంద్రబాబు నాయుడు గారు? అంటే నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు అలా కక్షపూరితంగా చేయాలని అనుకుంటే ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవాళ్ళండి.
జగన్మోహన్ రెడ్డి గారి మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి ఉండింటే, జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ముఖ్యమంత్రి, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇది నాలుగో దఫా ముఖ్యమంత్రి.
ఉమ్.
దేశ రాజకీయాలు ఎన్ని చూసింటాడు, రాష్ట్ర రాజకీయాలు ఎన్ని చూసింటాడు, ఎన్ని రాజకీయాలు చేసింటాడు. చంద్రబాబు నాయుడు వర్సెస్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వర్సెస్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు వర్సెస్ కాసు బ్రహ్మానంద రెడ్డి, చంద్రబాబు నాయుడు వర్సెస్ రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకుంటూ పోతే ఒక్కడిగా పోరాడా లేదా ఇంతమందిని?
అవును.
మరి అంటే నేనేమంటున్నానంటే ఉద్దేశపూర్వకంగా డైలమాలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారనే నేపథ్యం చర్చ జరుగుతూ ఉంది. దాన్ని డైవర్ట్ చేసే పాలిటిక్స్లో భాగంగా అతను ఒక స్టేట్మెంట్ వదిలారని అయితే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఉమ్. Okay, thanks.
నమస్తే.